దొరికిస్తుంటాడు.
టైము ఎనిమిది అవుతుందండి. ఇంకా ఇంతసేపు వీళ్ళు మొత్తము లేయకుండా నాటకాలు వేస్తున్నారు. ఇక్కడ ఇంకొకడు ఉన్నాడు పెద్ద గాడిద. ఈ గాడిద కూడా చూడండి ఇంకా ఇంత టైం వరకు పడుకొని ఉన్నాడు. ఈ నా కొడుకు ఒకడు మధ్యలో, ఈ గాడిద కొడుకు ఒకడు ఆ పేపర్ ముక్క పట్టుకొని తిరుగుతున్నాడు. అవి చూడండి నిద్రమోహంవి. ఇంకా ఇప్పుడంటే అన్ని చెల్లుబాటు అయితే ఒక ఇంటికి ఇచ్చినప్పుడు మీ కథ మామూలుగా ఉండదు వ్యవహారం మీకు. ఒరే నా కొడక నువ్వు కూడా అంతే,
నేను ఒక ఇంటికి పోను, ఒక ఇంటి దాన్ని తీసుకుని వస్తా.
నువ్వు ఒక ఇంటి దాన్ని తీసుకొని వచ్చినా ఈ టైం వరకు పడుకుంటే ఆమె కూడా తంతది లేచి, ఇంత నువ్వు పడుకోవడానికే రా ఇంతసేపు పెళ్ళిళ్ళు చేసుకునేది, పా పనికి బా అని చెప్పేసి. నువ్వేమే ఇది చూడండి నిద్రమొహాలతో ఎలా ఉన్నారో. ఈ ఈ టైం వరకు కనీసం బెడ్షీట్లు కూడా ఎత్తకుండా ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది పావు అవుతుంది. ఎరా ఎనిమిది పావు అవుతుందా? ఇంతసేపు పడుకొని ఉంటే పని ఎవరు చేస్తారండి? ఒక్కదాన్ని పొద్దున్నే లేచి మిషన్కి వెళ్ళాలని చెప్పేసి ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ పనులు చేసుకుంటూ ఒక పక్క లైవ్ చూసుకుంటూ ఇంత చేస్తుంటే ఈ పిల్లలు మటుకు కనీసం త్వరగా లేచి హెల్ప్ చేద్దామని కూడా లేదు. చేస్తారు ఎప్పుడో సాయంత్రం పూట వచ్చి కోడిగుడ్డు చేసి ఇంత పెద్ద షో చేస్తా గలీజ్ చేసి మొత్తము. చూడండి నిద్రమొహంవి. ఎంత పెద్ద చదువులు చదివినా ఒక ఇంటికి ఇస్తే పోతారు మీరు, ఒక ఇంటికి ఇస్తే వెళ్తారు. ఆ ఇంట్లో పోయి కూడా పని కూడా చేయాల్సిందే. ఢిల్లీకే రాని అయినా ఇంటికి మటుకు కోడళ్ళే, గుర్తుపెట్టుకోండి.
నీకెందుకు కదా మేము చేసాం కదా చెక్క చెక్క పని.
చెక్క చెక్క నువ్వు లేయక ఎంతసేపు ఎంతసేపు అమ్ము మిమ్మల్ని లేపబట్టి నేను
కాదు కసలు అంటే కదా మేము కొట్టేసాం కదా. పో పో గో సిట్టు
కో కో పోపో గో చిట్టా.
సిట్టు కూర్చో.
కూర్చోపో కూర్చోపో, మేము చేస్తాం పని.
చూడండి మళ్ళీ నా పైన వెటకారం చేస్తారు. ఇంతవరకు ఎనిమిది అవుతుంది, పాచికసులు కూడా కొట్టుకోలేదు అసలు.
నువ్వేమి రాదు.
ఇంకా కోసేపు ఉంటే ఫోన్ చేస్తుంది వాళ్ళమ్మ, రాయే ఇంకో పంపించవా నువ్వు దానిని ఈ టైం వరకు పడుకోబెడతావా అని చెప్పేసి. సరేలే నాకు ఆడపిల్లలు లేరు, ఇవి రెండు లేచి టక్కన ఏదో కొంచెం పని చేస్తాయంటే ఈమె మధ్యాహ్నం వస్తుంది, మధ్యాహ్నం వచ్చి కొంచెం నా కోసం ఒక మూడు చపాతీలు అగ్గిపెట్టంత చేసిపోతుంది. ఈయన గారేమో ఈయనకు తొమ్మిది అయినా కానీ పాపం నిద్ర మెలకువలేదు. పని పాట ఏమన్నా ఉంటే కదండి తిని దుత్తలా ఇళ్ళలో పడుకుంటారు. ఏం చేస్తాం చెప్పండి. ఇది చూడండి బట్టలు ఎలా ఇలానే ఉన్నాయి కదా, ఆడపిల్లలు కదా ఇవి, కనీసం చూసి సర్దొచ్చు కదా. లేదు లేదు ఇట్లాంటివన్నీ ఏం చేయరు. ఇది చూడండి ఎలా ఉందో, ఇదిగో ఇక్కడ చూడండి, అది చూడండి అంత రోత రోత చూడండి. కానీ వీళ్ళు చూడండి నా కొడుకులు ఎట్లా వదిలేసినారో మొత్తం ఇట్లా చూడండి ఎట్లా పడేసినారో. ఎన్నని చేస్తామండి మేము కాగా, ఓపిక ఉండద్దు. పొద్దు సమానం చేసి చేసి ఓపిక చచ్చిపోతుంది. అదిగో ఇప్పుడు ఏమో చీపురు పట్టింది పోస్టు బొంతలు మరసాలని ఆయన కాడిది బిక్కుంటున్నావు.
వందలు మనసు
ఆయన పదింటి వరకు పండుకుంటాడు ఇప్పుడు.
ఏయ్ వదిలే.
ఏ లేయండ్రా పనికి మళ్ళోడు, ఇంకా లే, ఎట్లా లేచినావు కదా లే ఇంకా.
లేదులే.
ఆ, చూడండి వీళ్ళ పని ఇట్లా ఉంటుంది.
అంత లేచి మరి
వీడైతే ఇంకా అండి వీడి ఘోరాతి ఘోరం వీడిది. వీళ్ళందరిది పెద్ద పని అయితే వీడిది ఇంకా పెద్ద కథ. వాడు చూడండి పట్టుకొని ఎలా తిరుగుతున్నాడో. ఉమ్, ఆ, నేను తీ- ఇటు ఇచ్చేసే నాన్న, ఇచ్చేయి ఇచ్చే నాయన, ఇచ్చే తండ్రి నువ్వు ఇచ్చే నాయన, నీ నీ ఆటలు ఏమో కానీ తే నాయన తే తే ఇవ్వడండి. మళ్ళీ అట్ట చేతికి దొరకనియడు, పోతే దగ్గరికి పోతే మళ్ళీ ఉరుకుతాడు. లేరా రేయరా కొడక లేరా, లేయ లేయి లేయి. ఇప్పుడు ఎంత పెద్ద పని చేసినారో పిల్లలు. పొద్దున్నే ఆరు గంటలకు లేచని వీళ్ళ అమ్మోళ్ళు అనుకుంటుంటారు. ఎందుకని అంటే పొద్దున్న సిక్స్కే లేచి చేసినట్టు. చూడండి ఇప్పుడు ఎంత టైమో. ఈ వీడియో పెడితే వాళ్ళు కూడా చూస్తారు, చూసి అప్పుడు ఓహో మా పిల్లలు రియల్ ఇలానా అనుకుంటారులేండి.